క్రమశిక్షణకు మారు పేరు అని చెప్పుకునే కమలం పార్టీలో కుమ్ములాటల ట్రెండ్ మొదలైంది. పార్లమెంట్ ఎన్నికల వేళ గెలుపుపై పార్టీ పెద్దలు గురిపెడితే పెద్దపల్లి జిల్లా బీజేపీలో మాత్రం కొత్త లొల్లి మొదలైంది. జిల్లాకి కొత్త అధ్యక్షుడి నియామకంపై సమాచారం లేదని గుర్రుగా ఉన్న సీనియర్ నేత వర్గం మీటింగ్కి ఆహ్వానం లేకపోవడంతో ఫైర్ అయింది. ఈ గొడవ ఇంతటితో ఆగుతుందా? పంతాలతో మరింత ముదురుతుందా? పంతానికి పోతున్నారా? వర్గపోరుకు సై అంటున్నారా? పెద్దపల్లి బీజేపీలో కొత్త లొల్లి. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఆ మీటింగ్ దిశానిర్దేశం చేస్తుందనుకున్నారు. నాయకత్వం మారడంతో కొత్త ఉత్సాహం వస్తుందనుకున్నారు. కానీ పార్టీ శ్రేణుల అత్యుత్సాహంతో రసాభాసగా మారిపోయింది కమలం పార్టీ మీటింగ్. పెద్దపల్లి జిల్లాకి చంద్రుపట్ల సునీల్ రెడ్డిని కొత్త అధ్యక్షుడిగా నియమించింది బీజేపీ నాయకత్వం. ఆయన తొలిసారిగా జిల్లా కేంద్రానికి వస్తున్న సందర్భంగా ఈ మీటింగ్ పెట్టుకున్నారు. అయితే ముఖ్యులంతా సభా ప్రాంగణానికి చేరుకున్నాక ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. తమ నాయకుణ్ణి సమావేశానికి ఆహ్వానించలేదంటూ ఆగ్రహంతో ఊగిపోయారు కార్యకర్తలు. మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డిని ఎందుకు ఆహ్వానించలేదని ఆయన వర్గీయులు సభను అడ్డుకున్నారు. గుజ్జులకు కనీస సమాచారం లేకుండానే చంద్రుపట్ల సునీల్ రెడ్డి నియామకం జరిగిందన్నది ఆయన వర్గం వాదన. మీటింగ్ పెట్టినప్పుడు మర్యాదపూర్వకంగానైనా పిలవకపోవడాన్ని సీనియర్ లీడర్ మద్దతుదారులు తప్పుపడుతున్నారు. వేదికపై ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కూడా చంద్రుపట్లతో పాటు దుగ్యాల ప్రదీప్కే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారంటూ గుజ్జుల వర్గం ఆగ్రహించింది. నేతల అనుచరుల మాటల యుద్ధం చివరికి తోపులాటకి దారితీసింది. దీంతో జిల్లా అధ్యక్షుడు సునీల్ రెడ్డి కార్యకర్తలను హెచ్చరించాల్సొచ్చింది. సునీల్ రెడ్డి బాధ్యతలు తీసుకుని మొదటిసారి జిల్లా కేంద్రానికి వచ్చినప్పుడు పెట్టిన మీటింగ్లోనే ఈ రాద్ధాంతం జరగడంతో పెద్దపల్లి జిల్లా బీజేపీలో లుకలుకలు మరోసారి బయటపడ్డాయి. ఒకవైపున జాతీయ నాయకత్వం తెలంగాణలో మెజారిటీ సీట్లు గెలవాలన్న లక్ష్యంతో వ్యూహాలకు పదును పెడుతోంది. మోదీ క్రేజ్తో పాటుగా అయోధ్య ఆలయం వంటి అంశాలతో ప్రజల్లోకి వెళ్లి బలాన్ని బలగాన్ని పెంచుకునే వ్యూహంతో ఢిల్లీ పెద్దలుంటే, పెద్దపల్లి బీజేపీ నాయకులు మాత్రం పంతాలకు పోయి గొడవలకు దిగుతున్నారు. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో బలహీనంగా ఉన్న నియోజకవర్గాలపై దృష్టి సారించాలని నాయకత్వం దిశానిర్దేశం చేస్తే, నాయకులు జనం ముందే గొడవలకు దిగి పార్టీని అభాసుపాలు చేస్తున్నారని క్యాడర్ తలలు పట్టుకుంటోంది. గతంలో కూడా పెద్దపల్లి జిల్లా బీజేపీలో విభేదాలు వెలుగులోకొచ్చాయి. ఎన్నికల వేళ కూడా నేతలు అదే పంథాలో వెళ్తుండడం కమలం శ్రేణులను కలవరపెడుతోంది.